రాజు సిరిసిరి జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో దయ్యాల నారాయణలో హలో మాదిగా నాయకులు మాట్లాడుతూ ఫిబ్రవరి ఏడున జరిగే లక్ష డప్పులు వేల గొంతుకులు భారీ సంస్కృతిక ప్రదర్శనలు విజయవంతం మాదిగా మాదిగా ఉప కులాలు అందరూ పాల్గొని విజయవంతం చేయగలరని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో సిద్ధపల్లి మురళి సింగరపు గంగారాజం తరలి సవన పెళ్లి శంకర్ దాసరి గంగారాజం బొడ్డు మల్లేశం దయ్యాల పెద్దలు కట్కూరి దాసు దయ్యాల రమేష్ అక్కడిపల్లి శ్రీనివాస్ నేరళ శ్రీనివాస్ జవానిపల్లి చిన్నారెడ్డి భునగిరి లక్ష్మీరాజం మరళ గంగారెడ్డి నరేందర్ మల్లయ్య మునందర్ ఈ రోజు రుద్రంగి మండల కేంద్రంలోని సాగలి ఆయిలమ్మ ఉగ్రం వద్ద ఆయులమ్మ స్ఫూర్తితో మందకృష్ణ గారు చేస్తున్నటువంటి ఉద్యమాలు అనేక ఉద్యమాలు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది అలాగే ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు ఐదావడిపడ్డున ఇక్కడ నుండి ఎల్బీ స్టేడియం నుండి పెద్ద అంబేద్కర్ టార్చ్ వరకు ర్యాలీ ఉంటుంది దప్పు సప్పులతో ఆ ర్యాలీని విజయవంతం చేసిన కొరకు ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది ఎందుకంటే ఇంటికి ఒక్క మనిషి సంఘల ఒక్క తప్ప అనే నిదా నినాదంతో ప్రతి ఊరు నుండి ప్రతి యువకుడు కానీ ప్రతి మాదిగ బిడ్డ భారీ ఎత్తులో తరలి వెళ్తున్నాము ఇట్టి ప్రోగ్రాన్ని విజయవంతం చేసుకొని వర్గీకరణ ఫలితాలను అతి త్వరలో మేము అందుకుంటామని ఆశిస్తూ మందకృష్ణ గారు చేస్తున్న ప్రతి ఉద్యమానికి మేము సహాయ సహకారాలు చేస్తూ అతని వెన్నుదండి ఉంటామని తెలియజేస్తున్నాం